Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Irrespective of political presentation and everything, అసలు ఈ రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక్క నిమిషం ఆలోచిస్తే నిజంగానే చంద్రబాబు నాయుడికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన విజన్కి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క తెలుగువాడు కూడా. నిన్న ఒక వీడియో చూసా, ఒక సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడుతూ ఎర్లీ నైంటీ ఆ మూమెంట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఏ విధంగా వాజ్పేయి గారి ప్రభుత్వం దగ్గర నుంచి, ఎన్డీఏ కూటమి నుంచి ఏ విధంగా నిధులు తెచ్చుకున్నారు ఆంధ్రప్రదేశ్కి ఆ రోజుల్లో, అలాగే రెండు వేల పద్నాలుగులో కూటమిగా ఉన్నప్పుడు ఏ విధంగా ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకున్నారు, దీని మీద అంటే ఒక కైండ్ ఆఫ్ నెగిటివ్ థాట్, అంటే అన్నీ ఆంధ్రప్రదేశ్కే వెళ్ళిపోయాయి, అన్నీ ఆంధ్రప్రదేశ్కే వెళ్ళిపోయాయి అన్న ఒక పాయింట్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేసినప్పటికీ చివరికి వచ్చి ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, అంటే కాపీరైట్ ఉంది కాబట్టి నేను చూపించట్లేదు, జస్ట్ జస్ట్ చెప్తున్నా. ఒక సీనియర్ ఈ ఆర్థికవేత్త, అలాగే సెంటర్లో ఉన్నటువంటి ప్రణాళిక సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు, లేదు రిజర్వ్ బ్యాంక్లో పనిచేసిన మాజీలు, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ ఆర్టికల్స్లో ఏం రాశారు అబౌట్ చంద్రబాబు నాయుడు, ఆయన ఏం చేశారు అన్నటువంటి దానికని. ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినప్పుడు ఈరోజు తెలంగాణ అంత ధనిక రాష్ట్రంగా మారింది అంటే ఆ రోజు పడ్డటువంటి పునాది, వరుసగా సైబరాబాద్ నిర్మాణం ఇదంతా కూడా ఈ రోజుకి ఆ డెవలప్మెంట్ ఆగదు, అది వెళ్తూనే ఉంటుంది, సాచురేషన్ అనేది ఉండదు, అది వెళ్తూనే ఉంటుంది ఇంకా. అలాగే ఇప్పుడు అమరావతికి సంబంధించి ఏ విధంగా కంపెనీలు వస్తున్నాయి ఇవన్నీ కూడా, ఇవన్నీ చెప్తూ డెబ్భై ఐదేళ్ల వయసులో డెబ్భై ఐదేళ్ల వయసులో వేరే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆలోచించని విధంగా ఆయన ఆయన ఆలోచన ఉంటుంది. అది ఎప్పుడో చెప్పారు, ప్రపంచ బ్యాంక్ నుంచి చాలామంది చెప్పారు, పెద్ద పెద్ద వాళ్ళే చెప్పారు, what Naidu thinks today India will thinks tomorrow అని. ఈరోజు నాయుడు ఏం ఆలోచిస్తున్నాడో ఇండియా రేపు ఆలోచిస్తుంది అని. అంతకు అంతకు మించి గొప్పగా ఇంకేమైనా చెప్పాలి ఆయన గురించి? సరే, డెబ్భై ఐదేళ్ల వయసు, గత గత ప్రభుత్వంలో మాట్లాడినటువంటి మాటలే చూద్దాం. మొన్న ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇంకో మూడేళ్ళు ఉంటే చంద్రబాబు ఎగిరిపోతాడు, గంటం బావులో ఆయన మెట్లెక్కేస్తాడు తిరుపతి. డెబ్భై ఐదేళ్ల వయసులో కూడా మీరు నేను ఎక్కగలుగుతామా? అది. తర్వాత దావోస్, ప్రతిదానికి దావోస్ అంటాడు, దావోస్ వెళ్తాడు, అక్కడ ఏం చేసి వస్తాడు, ఏమీ లేదు, గప్పాలు కొట్టడం తప్పితే రాష్ట్రానికి పెట్టుబడిలా గాడిదగుడ్డ అని మాట్లాడారు. ఆయన అంత చల్లో అక్కడ స్నానం చేయడానికి ఉండదు, అందుకే నేను వెళ్ళలేదు అంటూ అప్పట్లో గుడ్డు మంత్రి చెప్పినటువంటిది అప్పట్లో గుడ్డు మంత్రి చెప్పినటువంటిది. సరే, ఇంకా మాటలు వస్తాయి కాబట్టి ఉత్తరాంధ్రలో సామెతలు కొదవలేదు కాబట్టి తర్వాత వాళ్ళు ఇంకా వ్యంగ్యంగా ఏమైనా మాట్లాడతారు. బట్ తెచ్చింది ఏంటంటే అంటే ఏం లేదు కదా, పెట్టుబడులు పెట్టుబడులు తెచ్చింది ఏం లేదు కదా.
ఏం చేశారనేది అందరికీ తెలిసిందే, విధ్వంసం, కొత్తగా చెప్పక్కర్లేదు. జత్వానీ కేసు ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, అమర్ రాజా అని చెప్పొచ్చు, తరిమేసింది. లులుమాల్ చెప్పొచ్చు, ఏమన్నా అంటే లులుమాలు ఆరు వందల కోట్ల పెట్టుబడి పెడుతోంది, కానీ వాళ్ళకేమో అక్కడ వెయ్యి కోట్ల రూపాయల స్థలం కావాలట అని ఓ కైండ్ ఆఫ్ ఇది చెప్పడం. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలి అన్నప్పుడు, మిగతా వాళ్ళ గురించి మాట్లాడాలన్నప్పుడు. తెచ్చారుగా చేపల కొట్లు, నూడిల్స్ బళ్ళు, ఇవి ఎంఓయూలు చేసుకొని. అంటే నాకు అర్థం కాలేదు అప్పటికి, ఒక పానీపూరి బండి పెట్టడానికి లేదంటే ఒక నూడిల్స్ షాప్ పెట్టుకోవడానికి నేను రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయు, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకోవాలనేది నాకు తెలియలా, నిజంగా తెలియలా. ఒకవేళ అదే తెలుసుంటే నేను హ్యాపీగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి ఏదో బిజినెస్ గురించి నేను పెట్టుకుని ఉండేవాడినేమో. గత ఐదేళ్ళు అదే జరిగింది అక్కడ. దావోస్ వెళ్ళి it's very lengthy question అడిగినటువంటి దానికి ఇది. బట్ దావోస్ వెళ్ళి మాట్లాడిన ఐదే నిమిషాల్లో, కేవలం ఐదంటే ఐదు నిమిషాలు మాట్లాడితేనే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయంటే నమ్ముతారా మీరు? ఎస్, ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది.
A state when I met the Chief Honorable Minister back in Davos. It took me five minutes. And I met this visionary leader who said, come to Andhra. I'll show you Andhra Pradesh the way it should be. This was January. Today we're in July. Six months down the line, here we are. Thank you. Well, Andhra Pradesh has astonished me. So many jewels, so many gems, so many things to see. Starting with opening my curtains this morning and looking at this beautiful state, the green state, and the beautiful rivers that you guys have, and the coastline and infrastructure that is built around it. I'm very happy to be here, leading a delegation from the United Arab Emirates to really explore the opportunities of synergies between us. We'll focus on infrastructure, we'll focus on technology and sustainability. We'll drive as well to attract more global investment and innovation to the state. And we are committed to build a resilient, people-centered growth in our partnership moving forward. We are confident that Andhra Pradesh can become a strategic node in U A E-India Economic Corridor. From port connectivity and logistics to food security, A I research, and clean tech deployment and potential is enormous.
చూసారుగా, ఆయన పేరు అబ్దుల్లా, యుఏఈ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ అల్ మర్రి. ఆయన చంద్రబాబు నాయుడు కలిశారు. ఎక్కడ? దావోస్లో. మాట్లాడింది కేవలం ఐదంటే ఐదే నిమిషాలు. ఆరు నెలలు తిరిగాయో లేదో ఈరోజు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు, వచ్చి పెట్టుబడులు పెట్టారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే అందులో ఏపీ అపార సంపద, పారిశ్రామిక విజన్, భవిష్యత్ ప్రణాళికలు ఇవన్నీ కూడా మాకు వివరించారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఉన్నటువంటిది మీకు ముఖ్యంగా టూరిజం అండ్ హాస్పిటాలిటీ వీటిల్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాము అని చెప్పి. సో ఐదు నిమిషాల్లో ఏపీ గురించి చెప్తే ఆరు నెలల్లో మేము వచ్చి ఇక్కడ సదస్సు నిర్వహిస్తున్నాం పెట్టుబడులకి, అలాగే రాష్ట్రంతో ఎంఓయూ మేము కుదుర్చుకుంటున్నాం. ఇన్వెస్టోపీడియా, ఏపీ ఈడీబీ ఈ రెండింటి మధ్య ఒప్పందం కుదిరిపోయింది. లులు ఇంటర్నేషనల్ చైర్మన్ యూసఫ్ అలీ స్వయంగా విశాఖలో అల్ట్రా మోడర్న్ షాపింగ్ మాల్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వేల ఉద్యోగాలు, అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకి ఏర్పాట్లు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఇక యూఏఈ అనేక రంగాల్లో ఏరోస్పేస్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, future economy, green energy, tourism అన్నింట్లోనూ కూడా యూఏఈ పెట్టుబడులు పెడుతోంది. మాకు మాకు చంద్రబాబు నాయుడు విజన్ నచ్చి, ఏపీ ఇండస్ట్రియల్ పాలసీ మాకు నచ్చి ఆ రోజు కేవలం ఐదు నిమిషాలు మేము ఆయనతో మాట్లాడాం. ఆరు నెలల్లో మేము ఇక్కడికి వచ్చి మేము పెట్టుబడులు పెడుతున్నాం అని చెప్పి వాళ్ళు స్వయంగా ప్రకటించారు. ఇదే ఐదు నిమిషాల్లో అయితే ఏం చేయొచ్చు? సరదాగా అడుగుతున్నా, గత ఐదేళ్లలో ఐదు నిమిషాల్లో ఏం చేయొచ్చు? దానికి సమాధానం నా దగ్గర అయితే లేదు. గత గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఐదు నిమిషాల్లో ఏం చేయొచ్చు అనే దానికి నా దగ్గర అయితే సమాధానం లేదు. ఒకవేళ మరి మీ దగ్గర ఏమైనా సమాధానం ఉంది అంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బట్ డెఫినెట్గా ఏపీ బ్రాండ్ ఇమేజ్ ఇలాగే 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 దినదిన ప్రవర్ధమానం అవుతూ భారతదేశంలోనే నంబర్ వన్గా మనం ఎదగాలి. ఆశపడ్డంలో తప్పులేదు, కలలు కందాం, దానికి అనుగుణంగానే సాకారం చేసుకుందాం. రాజకీయాలకి అతీతంగా ఇక్కడ కూడా రంధ్రాన్వేషణ చేస్తాం, కోడిగుడ్డు మీద ఏకలు బీగుతాం, రాష్ట్రానికి కంపెనీలు రాకుండా అబద్ధ ప్రచారాలు చేస్తాం ప్రతి దాంట్లో అంటే మాత్రం ఈసారి బడిత పూజ అయితే తప్పదు ఒక్కొక్కడికి, ఎవడైనా సరే. ఇది గౌరవ హోమ్ మినిస్టర్ గారు చెప్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.